హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శశాంక్కి కాఫీ కప్ ఇచ్చి వెళ్ళబోతున్న అభిజ్ఞ చేయి పట్టుకుని, అభి శుభమస్తు మీనింగ్ ఏంటి అని అడిగాడు అమాయకంగా. ఎవరన్నారా మాట అని అడిగింది అతను చూస్తూ. ఇప్పుడు వచ్చారే ఆ పంతులు గారు, శుభమస్తు అంటే నీకు మంచి జరగాలని ఆయన దీవించారు. ఓ, నీ దగ్గర ఏదైనా షార్ట్ నెక్లెస్ ఉందా? దేనికి? బేబీ కోసం. నేను తన్ని రెడీ చేస్తాను, మీరు కాఫీ తాగండి అని తన రూమ్లోకి తీసుకెళ్లిన అభిజ్ఞ పాప మెడలో చిన్న ముత్యాల హారం వేసి చెవులు తెగుతాయని పెద్దవి పెట్టకుండా అలాగే చెవులకు బంగారు పోగులు ఉండడంతో వాటినే ఉంచి హెయిర్ని సగం లీవ్ చేసి పాపిటి బిళ్ళ పెట్టింది. వదిన, నాకు నీలా పెద్ద కమ్మలు కావాలి. వాటిని కమ్మలనరు దేవి, బుట్టలంటారు. నీ చెవులు బరువుని మోయలేవు. ఒక సంవత్సరం అయ్యాక కొంచెం పెద్దగా అవుతావు కదా, అప్పటి నుండి చేసుకోవచ్చు. ఓ ఇప్పుడు ఇవే ఉండనివ్వు. అలాగే వదిన. సింపుల్గా చాలా బాగున్నావు దేవి, ఇవి ఎక్కడ పడేయకూడదు సరేనా? సరే వదిన అని తలూపింది. గుడ్ గర్ల్ అని తనని కిందికి తీసుకెళ్లి ఆమని గారి దగ్గర కూర్చోబెట్టి ఆమె కూడా కూర్చుంది. వ్రతం మధ్యలో ఉండగానే అక్కడికి వచ్చారు యమున జ్యోతి గారు అండ్ లాషా. రండమ్మా అని లోపలికి పిలిచిన గిరిధర్ గారు, ప్రభు ఓ డ్రాప్ చేసి వెళ్ళాడా అని అడిగారు. అవునన్నయ్య, ఆఫీస్లో మీటింగ్ ఉందంట, అందుకే మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళారు, సాయంత్రం వచ్చి పికప్ చేసుకుంటున్నా అన్నారు. రాజు ఫోన్ చేసి ఇన్వైట్ చేస్తే చెప్పాడు యమున, అక్కడ వ్రతం జరుగుతుంది వెళ్ళండి అని. ఆమని గారి దగ్గరికి పంపించారు గిరిధర్ గారు. వ్రతం అయ్యేసరికి క్రాంతి మన మదర్ ఓ యామిని గారితో వస్తే అమల గారు కూడా అక్కడికి వచ్చారు. వ్రతమయ్యాక ముందు భర్త ఆశీర్వాదం తీసుకోవడంతో గిరిధర్ గారి ఆశీర్వాదం తీసుకున్నాక పంతులు గారి ఆశీర్వాదం తీసుకున్నారు ఆమని గారు. పంతులు గారు సంభావన తీసుకుని వెళ్ళిపోయాక వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి చీరలుతో వాయనాలు అందించారు ఆమని గారు. యామిని గారిని, యమున గారిని, జ్యోతి గారిని పరిచయం చేసి క్రాంతిని కూడా జ్యోతి గారికి పరిచయం చేశారు ఆమని గారు. యామిని తిని మన కాబోయే కోడలు అంటూ అభిజ్ఞని పరిచయం చేశారు. అత్తయ్య ఏంటి తెలిసిన అందరికీ ఇలా పరిచయం చేస్తున్నారు? నిన్న అమ్మ కూడా అంతే, పెద్దవాళ్ళకి శశాంక్ని కాబోయే అల్లుడని పరిచయం చేసింది. విసుగ్గా అనుకుని ఇబ్బందిగా నవ్వింది అభిజ్ఞ. పన్నెండు వరకు చుట్టుపక్కల వాళ్ళు కూడా రావడంతో వాళ్ళు రావడం చూసి శశాంక్ గిరిధర్ గారు ఫస్ట్ ఫ్లోర్ హాల్లోకి వెళ్ళిపోయారు. అభిజ్ఞని లాస్యను చూసిన ఆడవాళ్ళు ఎవరిని అడిగేసరికి అభిజ్ఞ నాకు కాబోయే కోడలని ఆమని గారు చెప్తే లాస్య నాకు కాబోయే కోడలని అమలగారు చెప్పారు. అమ్మాయిలు మహాలక్ష్ముల్లా ఉన్నారు అని కొందరు పొగిడితే తమ కొడుకులకి ఇలాంటి అమ్మాయిలు భార్యలుగా రాలేదని ఇంకొంతమంది మూతి తిప్పారు. వచ్చిన వాళ్ళకి కూడా వాయనాలతో పాటు చీరలు కూడా అందితే వాళ్ళు కూడా ఆశీర్వదించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. లంచ్ టైం కావడంతో శశాంక్ గిరిధర్ గారు కిందికి వచ్చి మాకు లంచ్ ఉందా లేదా అని అడిగారు నీరసంగా. నేను పిలుద్దామని అనుకున్నాను, మీరు వచ్చారు, హ్యాండ్ వాష్ చేసుకుని రండి అని వాళ్ళకి చెప్పి మీరు అందరూ కూడా లేవండి అని మిగిలిన వాళ్ళని కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి పంపించారు. అందరినీ కూర్చోబెట్టి అభిజ్ఞ, క్రాంతి, లాష వడ్డిస్తుంటే మీరు కూడా కూర్చోండి అని చెప్పారు యమున గారు. మీరు తినండి అమ్మా, మేము ముగ్గురం ఉన్నాం కదా, తర్వాత తింటాం అని అందరూ బొజ్జ నిండే వరకు తినే వరకు వడ్డించి వాళ్ళు వెళ్ళిపోయాక వీళ్ళు కూర్చొని భోజనం చేస్తారు. లాష అంటే నువ్వేనా అక్క అని అడిగింది సోఫాలో కూర్చొని అభిజ్ఞ క్రాంతితో మాట్లాడుతున్న లాషని. అవును దేవి, నేను నీకు తెలుసా అంది ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి. ఓ చాలా బాగా తెలుసు, నీతో మాట్లాడదామంటే శశాంక్ అన్నయ్య దగ్గర నుండి అస్సలు రావట్లేదు నువ్వు, అందుకే సైలెంట్గా కూర్చున్నా అని దగ్గరికి తీసుకుంది. నేను కూడా నీతో మాట్లాడాలనుకుంటున్నా. ఏం మాట్లాడాలి దేవి నాతో? మరేమో శ్రవణ్ బాబు ఉన్నాడు కదా. అవును, బావ నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడంట కదా. అవును, ఏమైంది ఇప్పుడు? నేను బావని నన్ను పెళ్లి చేసుకోమని అడిగాను, కానీ బావ నేను ముందే లాషా అక్కకి మాటిచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోను అన్నాడు. అన్ ఇంత క్యూట్ గర్ల్ని అంత మాట అన్నాడా? సరే, నీకోసం నేను డ్రాప్ అయి నీకు శ్రవణ్ బావని ఇచ్చేస్తాను. ఏమొద్దు నాకు, అన్నయ్య బావ కలిసి ప్రిన్స్ని వెతికి తీసుకొస్తారంట. నేను బాగా చదివి శశాంక్ అన్నయ్య అంత గొప్పగా అయ్యాక అప్పుడు అన్నయ్య బావ తీసుకొచ్చిన ప్రిన్సెస్ని ప్రిన్స్ని పెళ్లి చేసుకుంటాను. మీ శశాంక్ అన్నయ్య అంత గొప్పగా అవుతావా నువ్వు అంటూ దగ్గరికి తీసుకొని అడిగింది అభిజ్ఞ. అవును, అన్నయ్య చాలా కష్టపడి గొప్ప స్థాయిలో ఉన్నాడంట కదా, అమ్మ చెప్పింది. నేను కూడా అలాగే అవుతాను అన్న మాటలు శశాంక్కి వినిపించి అతని పెదవులపైకి నవ్వొచ్చేలా చేశాయి. బేబీ అని పిలిచేసరికి శశాంక్ వైపు అతను రమ్మని సైగ చేసేసరికి దగ్గరికి వెళ్ళింది వాగ్దేవి. నాలా అవుతావా పెద్దయ్యాక? అని నిలువుగా తలూపింది. తన బుగ్గపై ముద్దు పెట్టి ఆ రోజు కోసం నేను కూడా వెయిట్ చేస్తాను బేబీ అని తన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అన్నయ్య, నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి బేబీ? మరేమో నిన్న ప్రైజ్ వచ్చిందని నిన్న నాన్న నా కోసం బొమ్మ కొన్నాడంట. రాత్రి నేను నిద్రపోయాను కదా, అందుకే పొద్దున్న లేచి వెళ్ళగానే బొమ్మ చూపించాడు. నీకు ఇంకొక విషయం తెలుసా? నాకు నాన్న బొమ్మ కొనడం ఫస్ట్ టైం అని చెప్పింది కళ్ళల్లో మెరుపులతో. ఇకపై చాలా కొంటాడు, కానీ ఇంతకీ ఏ బొమ్మ కొన్నాడు? టెడ్డీ అంటారు కదా ఆ బొమ్మ, టెడ్డీ కొన్నాడా నీకోసం అంటూ తనతో మాటల్లో పడ్డాడు. సాయంత్రం వరకు అక్కడే ఎంజాయ్ చేశారు అందరూ. ప్రభుదేవ గారు అప్పుడే ఇంట్లోకి వచ్చేసరికి మామయ్య అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన కాళ్ళు చుట్టుకోవడంతో ఎత్తుకున్నారు తన్ని.
ఏంటే నా ప్లేస్ నువ్వు తీసుకుందామని అనుకుంటున్నావా అని అడిగింది అభిజ్ఞ చిరుకోపంగా. నేనేం నీ ప్లేస్ తీసుకోలేదు, కావాలంటే ఇంకోవైపు హత్తుకో మామాయిని అని చెప్పింది వాగ్దేవి ఏమాత్రం తగ్గకుండా. నీకు మాటలు ఎక్కువయ్యాయి అంటూ తన బుగ్గను లాగి రండి నాన్నా అని పిలిచింది తండ్రిని. ప్రభుదేవా గారు లోపలికి వచ్చి సోఫాలో కూర్చోవడంతో క్రాంతి కిచెన్లో నుండి మంచినీళ్ళు కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. మంచినీళ్ళు తాగి కాఫీ కప్ తీసుకుని thanks అమ్మా అని కాఫీ సిప్ చేశారు. ప్రభుదేవ గారికి యామిని అమల గారిని పరిచయం చేశారు ఆమని గారు. గిరిధర్ గారు కూడా ఉండడంతో కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడి యమున జ్యోతి గారులని లాషని తీసుకొని వెళ్ళిపోయారు. అమల గారు కూడా వెళ్ళిపోవడంతో మేం కూడా వెళ్తామక్క అన్నారు యామిని గారు. అప్పుడే వెళ్తాను అంటావేంటి యామి, ఉండొచ్చు కదా, ఆయన వచ్చే టైం అయిందక్క, అందుకే వెళ్తాను అంటున్నాను. స్వరాగ్ లేడా పిన్ని, నేను అమెరికా నుండి వచ్చాక ఒక్కసారి కూడా రాలేదు ఇక్కడికి అని అడిగాడు శశాంక్. బిజినెస్ టూర్ అని చెప్పాడు. వెళ్ళాడు శశాంక్, టూ డేస్లో వచ్చేస్తాడు. సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల ఫోన్ కూడా కలవట్లేదు. ఓకే, వచ్చాక నన్ను మీట్ అవ్వమని చెప్పు. అలాగే శశి. మామ్, నేను ఇక్కడే ఉండి రేపు వస్తాను అని గారంగా అడిగింది క్రాంతి. ఉండవే, నేను వద్దన్నానా అని అందరికీ బాయ్ చెప్పి యామిని గారు కూడా వెళ్ళిపోయారు. క్రాంతి అక్కడే ఉండటంతో సాయంత్రం సరదాగా గడిపారు అందరూ. డిన్నర్ కోసం పిలవడానికి శశాంక్ రూమ్కి వచ్చిన అభిజ్ఞ అతన్ని చూసి గొంతు సవరించింది. విక్స్ కావాలా సత్యభామ అని అడిగాడు తన వైపు చూడకుండానే. నేను అందుకు గొంతు సవరించలేదు, మిమ్మల్ని పిలిచాను. ఎందుకు పిలిచావు? డిన్నర్ చేయడానికి రమ్మని పిలవడానికి వచ్చాను. వర్క్లో ఉన్నాం, టైం పడుతుంది. వర్క్ తిన్నాకైనా చేసుకోవచ్చు, రండి డిన్నర్ చేయడానికి. నాకొద్దు, మీరందరు తినండి. మీరు మళ్ళీ తింటారా? మళ్ళీ తింటారా? వర్క్ ఆగితే ఏం కాదు, ముందు టైంకి తినాలి రండి. వర్క్ మానేసి డిన్నర్ చేయడానికి రమ్మని పిలుస్తున్నావు కానీ ఇక్కడికి తీసుకొచ్చి నాకు తినిపించాలని చూడట్లేదు నువ్వు. I heart అన్నాడు అలకగా. తినిపించాలా? చంకనెత్తుకొని జోలపాట పాడవద్దా అంది వెటకారంగా. నువ్వు నన్ను ఎత్తుకోలేవు కానీ తినిపించొచ్చు కదా సత్యభామ అని అడిగాడు గారంగా. సీరియస్గా చూసింది అతన్ని. నీకు హార్ట్ లేదా లేదబ్బా, ఇప్పుడే ఇలా ఉంటే రేపు నా లవ్ యాక్సెప్ట్ చేశాక ఏం చేస్తావు సత్యభామ? రేపే నేను నీ లవ్ యాక్సెప్ట్ చేస్తానా? దానికి ఇంకా టైం ఉంది అంది జడ తిప్పుతూ. ఓ మర్చిపోయావా, రేపు సాటర్డే, నా లవ్ని యాక్సెప్ట్ చేయక తప్పదు నీకు అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి లేచిన శశాంక్ రా డిన్నర్ చేద్దామని తను చేయి పట్టుకొని తీసుకెళ్తుంటే వెళ్ళింది. కానీ తన ఆలోచన మాత్రం ఎక్కడో. అందరూ డిన్నర్ చేశాక కొద్దిసేపు హాల్లోనే కూర్చొని మాటల్లో పడితే వాగ్దేవిని తీసుకెళ్ళిపో పోయింది మళ్ళీ. గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే శశాంక్ రూమ్లోకి వెళ్ళిన అభిజ్ఞ రోజుకి విరుద్ధంగా అతనిపై చెయ్యేసి దగ్గరికి జరిగి పడుకుంది. తనలా దగ్గరికి జరిగేసరికి ముందు సంతోషంగా అనిపించిన సడన్గా తన దగ్గరికి రావడమేంటి అన్న ఆలోచనలో పడి తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తన ముందు టీపాయ్ మీద ఫొటోస్ కనిపించడంతో ఎవరు వీళ్ళు అన్నాడు. Famous rowdy sheeters.